అందరికీ నమస్కారం. అనుపమా, ఇంకా రెడీ అవ్వకుండా అలాగే మొద్దులాగా కూర్చున్నావేమే, అవతల అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారు అని ఫోన్ చేశారు. కూతురు మీద అరవటం మొదలుపెట్టింది కృష్ణవేణి. అమ్మా, నాకు ఈ పెళ్ళొద్దని చెప్పానా? నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలి అని లేదమ్మా. అయినా ఇంత చిన్న వయసులో పెళ్లి చేస్తే గవర్నమెంట్ ఒప్పుకోదమ్మా. అమ్మవని ఆలోచిస్తున్నాను. కానీ లేదంటే నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని అని అంది అనుపమ కోపంగా. అంత లేదే, నువ్వు కేసు పెట్టంది అమ్మ మీద ప్రేమతోనో గౌరవంతోనూ కాదు. రేపు నన్ను పోలీసులు పట్టుకుంటే నీకు వండి పెట్టేవాళ్ళు లేరు అని భయపడి ఆగావని నాకు తెలుసులే. అయినా నువ్వు కేసు పెట్టినా వాళ్ళు వచ్చి పొడిచేది ఏమీ లేదు. తమరికి 18 సంవత్సరాల నుండి 19 రాబోతుంది. 18 ఏళ్లకే పెళ్లి చేయవచ్చని గవర్నమెంటే చెప్పాక ఇంకా నాకేం భయం అని అంది కృష్ణవేణి కూతురు వైపు చూసి. అమ్మా, ఇన్ని మాటలు చెబుతావు కానీ పెళ్లి చేయటం మాత్రం ఆపనంటావు అంతేగా అని అంది అనుపమ కోపంగా. అను, మీ అమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తుందని నీకు తెలుసు కదా. ఈ పెళ్లి కూడా నీ మంచి కోసమే నాన్న. అబ్బాయి చాలా మంచివాడని అనిత పిన్ని చెప్పింది కదా. మంచి సంబంధాలు రావటం కష్టం నాన్న. వచ్చినప్పుడు మనం తొందరపడాలి అని కూతురికి నచ్చజెప్పింది కృష్ణవేణి. తల్లితో ఉన్న చనువుతో అన్నీ షేర్ చేసుకునే అనుపమ మొహమంతా కోపంగా పెట్టుకుని, నా ఏజ్ వాళ్ళంతా హాయిగా కాలేజీకి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్ని మెయింటెన్స్ చేస్తుంటే నేనేమో అప్పలమ్మలా పెళ్లి చేసుకుని ఇంకో ఏడాదికి పిల్లల్ని కని నీలాగే వాళ్ళకి 18 ఏళ్లకి నోనో 16 ఏళ్ళు రాగానే పెళ్లి చేసి పంపించేసి 37, 38 ఏళ్లకే అన్నీ అయిపోయి కృష్ణ రామ అని అనుకుంటూ భజన చేసుకుంటానులే. ఇక నా మొహానికి ప్రేమంటే ఏంటో తెలిసే అదృష్టం లేకుండా చేశావు కదమ్మా. ఆ ఫీల్ని ఒక్కసారి కూడా అనుభవించలేదు. నాన్న ఉంటే నాకెంత అన్యాయం చేసేవాడు కాదు అని అంది బాధగా. అలా అని నిన్ను లవ్ చేయమని ఎంకరేజ్ కూడా చేసేవాడు కాదులే. ప్రేమ అనేది ఎప్పుడైనా రావచ్చు. పెళ్లి చేసుకుని తీరికగా మీ ఆయన్ని ప్రేమించు, నిన్ను ఎవడొద్దన్నాడు అని అంది కృష్ణవేణి వెక్కిరిస్తూ. ఆయన్ని ప్రేమించాలంట. నేను వాడినా ఎందుకు ప్రేమించాలి? నేను ప్రేమించను. I hate him అని తిట్టుకొని పెళ్లి వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా పెళ్లివారికి కబురు పంపించిన అమ్మని చూస్తే వచ్చే కోపం కంటే అనిత ఆంటీ మీద వస్తున్న కోపం అంతా ఇంతా కాదు.
లోకంలో ఇక మంచివాళ్లే లేనట్లు ఈయనగారు ఈ శతాబ్దపు ఆఖరి ఉత్తమ పురుషుడు అయినట్లు బిల్డపిచ్చి అమ్మ బ్రెయిన్ వాష్ చేసేసింది అని అనితని మనసులోనే తిట్టుకుంది. అనుపమకు ఇష్టం లేకపోయినా తప్పదని అన్నట్లు రెడీ అయ్యి వచ్చిన వాళ్ళకి కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. పెళ్లి చూపులకే ఇంతమంది వచ్చారేంటి బాబోయ్, దీనికే ఇంతమంది వస్తే రేపు పెళ్ళికి వాళ్ళ ఊరితో పాటు చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళని కూడా తీసుకువస్తారేమో అని మనసులోనే అనుకుని, ఇంతకీ ఈ బ్యాచ్లో పెళ్ళికొడుకు ఎవరో అని అనుకుని, హా ఎవడైతే మనకేంటిలే, ఇష్టం లేని పెళ్ళికి మేళం ఎందుకు దండగా అని పెళ్ళిలో తాళి కట్టేటప్పుడు తెలుస్తుంది కదా, అప్పుడు చూడొచ్చులే అని అనుకుని అక్కడే కూర్చొని ఉంది అనుపమ. పెళ్ళికొడుకు మేనత్తట. ఆవిడ వంట వచ్చా, ఇంటి పని వచ్చా, నా బొంద వచ్చా అని కాసేపు నానా ప్రశ్నలు వేసి తర్వాత కట్న కానుకలోకి వచ్చారు. కానీ వాళ్ళు కట్నం ఇవ్వమని అడగలేదు. అయినా కృష్ణవేణి గారు ముందుగానే ఉన్న ఆస్తిపాస్తుల గురించి చెప్పి ఉన్న ఆస్తి ఇద్దరి పిల్లలకి సరిసమానంగా ఇస్తాను అని చెప్పింది. మా వారికి ఆడపిల్ల మగపిల్లాడు అని తేడా లేదు. ఆయన ఉన్నప్పుడు ఇద్దరిని అలాగే చూసుకున్నారు. ఆయన లేకపోయినా నేను కూడా ఆయనకు నచ్చినట్లుగానే అన్నీ చేశాను. ఇప్పుడు కూడా అబ్బాయికి అమ్మాయికి సమానంగానే అన్నీ ఇస్తానని చెప్పగానే మీ ఇష్టం చెల్లెమ్మ, మీ అమ్మాయికి మీరు ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, మేమేమీ అడగము, మాకు పిల్లనిస్తే చాలు అని అన్నాడు ప్రేమ్ వాళ్ళ నాన్న. అంటే అనుపమకి కాబోయే మామగారు. అనుపమ అత్తగారు సరళగారైతే అసలు పెళ్లి సంబంధం తన కొడుకుకే అన్న విషయం మర్చిపోయినట్లు సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఆవిడ కన్నా ఆవిడ ఆడపడుచుల హడావుడి ఎక్కువైంది. అది చూసిన అనుపమ, ఏంటి నాకీ టార్చర్ అని అన్నట్లు తల్లివైపు వింతగా చూసింది. ఏమీ మాట్లాడొద్దని అన్నట్లుగా కూతురికి సైగ చేసింది కృష్ణవేణి. అది చూసి కోపంగా ముఖం తిప్పుకున్న అనుపమని గమనించాడు ప్రేమ్. అనుపమ కొంచెం మొండిఘటం అని ప్రేమ్కి అప్పుడే అర్థమైంది. అయినా సైలెంట్గా ఉన్నాడు. సంబంధం ఖాయమయ్యి అప్పుడే పసుపు కుంకుమలతో పాటు పట్టుచీర పెట్టి త్వరలోనే మంచి ముహూర్తం చూసి ఎంగేజ్మెంట్ పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుందాము అని అనుకున్నారు. పెళ్లి కుదిర్చిన అనితే మధ్యలో ఉండి అన్నీ మాట్లాడుతుంది. అనిత కృష్ణవేణికి బాబాయ్ కూతురు, అంటే చెల్లెలు వరుస.
అనుపమకి పిన్నవుతుంది. కానీ ఆంటీ అని పిలిచి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇద్దరి పేరు బలాలు కుదరటంతో ఎంగేజ్మెంట్ పెళ్ళి వెంట వెంటనే అయిపోయాయి. ప్రేమ్ వాళ్ళిద్దరూ మగపిల్లలే. ప్రేమ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. ఇక్కడ సంప్రదాయాలు అన్నీ పూర్తయ్యాక అక్కడికి వెళ్ళి ఫ్లాట్ తీసుకొని అనుపమని తీసుకొని వెళ్ళాలి అని అనుకున్నాడు. ఈ రోజుల్లో పెళ్ళి కుదరగానే ఒకరి నెంబర్లు ఒకరు తీసుకొని రోజు గంటల తరబడి మాట్లాడుకోవటం లాంటివి ఇక్కడ ఏమీ జరగలేదు. అసలు ప్రేమ్ అనుపమతో మాట్లాడిందే లేదు. ఇంకా నెంబర్ అంటే దాని గురించి మరిచిపోవటమే. పెళ్ళి అప్పగింతలు పూర్తయి మొట్టమొదటిసారిగా అత్తగారింట్లోకి అడుగుపెట్టింది అనుపమ. పెళ్లికి వచ్చిన బంధువులతో ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఆ సందడిలో ఈ పెళ్లి తనకి ఇష్టం లేదన్న మాటే మర్చిపోయింది అనుపమ. సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత భోజనాలు చేసి బంధువులు ఒక్కొక్కరు వెళ్ళిపోవటం స్టార్ట్ చేశారు. మరుసటి రోజుకు దాదాపుగా ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అక్కని బావని తీసుకొని వెళ్ళటానికి రితేష్ వచ్చాడు. పెళ్ళై దగ్గర దగ్గర 36 గంటలపైనే అయినా ఇంతవరకు ప్రేమ్ అనుపమతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రితేష్ వాళ్ళని తీసుకొని వెళ్ళిన తర్వాత అనిత మంచి ముహూర్తం ఉందని శోభనానికి ఏర్పాటు చేయించింది. రాత్రికి అనుపమని రెడీ చేసి గదిలోకి పంపించారు. లోపలికి వెళ్లే ముందు అనుపమ తనకి పెళ్ళి ఇష్టం లేదని ప్రేమ్కి చెప్పేయాలి అని డిసైడ్ అయింది. అతను అర్థం చేసుకుంటాడా? ఏమైనా చేసినా కళ్ళు మూసుకొని భరించాలి అని అనుకుని అయిష్టంగానే లోపలికి వెళ్ళింది. ఫోన్ చూస్తూ కూర్చున్న ప్రేమ్ అనుపమ రావటం గమనించి ఒకసారి తల పైకెత్తి చూసి మళ్ళీ తల వంచుకుని ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాడు. ఎంత ఇష్టం లేకుండా చేసుకున్నా ఇలా ఒక అబ్బాయి గదిలోకి, అది ఇంతవరకు పరిచయం లేని తన దగ్గరికి ఒంటరిగా రావటం చాలా ఇబ్బందిగా అనిపించింది. తను ఇబ్బంది పడుతుంది అని గమనించాడేమో తనే లేచి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు. అనుపమ తన చేతిలో గ్లాస్ ప్రేమ్కిచ్చింది. అతను ఆ గ్లాస్ తీసుకున్నాడు. గదిలోకి రాకముందు అతనికి ఏవేవో కండిషన్స్ పెట్టాలని బాగా ప్రిపేర్ అయింది. కానీ ప్రేమ్ యాటిట్యూడ్ ముందు అవేమీ గుర్తుకు రావటం లేదు. నాతో ఏమైనా మాట్లాడాలా అని సూటిగా అడిగాడు ప్రేమ్. హా అని ముందు నిలువుగా తల ఊపి ప్రేమ్ చూడగానే లేదు అన్నట్లు అడ్డంగా తల ఊపింది. అది చూసినా ప్రేమ్కి చిన్నగా నవ్వు వచ్చినా కనిపించకుండా కవర్ చేసుకుని ఇటా అటా ఒకవైపు తిప్పు అని అన్నాడు చిన్నగా.
ఏమీ లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది అనుపమ. ఓకే అంటూ అనుపమ చెయ్యి తన చేతిలోకి తీసుకోగానే అనుపమ ఒళ్ళంతా చల్లగా అయిపోయి గుండె వేగంగా కొట్టుకోవటం మొదలైంది. అలా అయిపోయిందని అతను ఏమైనా అనుకుంటాడని నాకు ఇదే ఫస్ట్ టైం అని అంది భయం భయంగా. ఓహో, మరి నాకేమో ఆల్రెడీ 10 సార్లు అయిపోయాయి, ఇది 11వది అని అన్నాడు ప్రేమ్ కళ్ళెగరేస్తూ. అతను ఆ మాటని నార్మల్గానే అన్నా అందులో వెటకారం అనుపమకి అర్థమై, ఓహో సార్ పైకి కనిపించేంత సాఫ్ట్ ఏమీ కాదు అని అనుకుంది మనసులో. ఆ మాటకి అనుపమ తల పక్కకు తిప్పుకుంది. ప్రేమ్ అనుపమని తన వైపుకు తిప్పుకొని, నాకు కూడా ఇదే ఫస్ట్ టైం, నీకు ఇష్టం లేకపోతే నేనేమీ బలవంతం చేయనులే, టెన్షన్ పడకు అని అన్నాడు. ప్రేమ్, అయితే నేను పడుకోనా, నాకు నిద్ర వస్తుంది అని అంది. అనుపమ ఆ మాట అనగానే నిద్ర వస్తుందా అని అడిగాడు. హా అని అంది అనుపమ. సరే పడుకో అని తను పక్కకు తిరిగి ఆమెకు ప్లేస్ ఇచ్చేసరికి దూరంగా అటువైపు తిరిగి పడుకుంది. అనుపమ అలా చేసినందుకు కొంచెం ఫీల్ అయినా బయటపడకుండా తను కూడా లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. ఉదయం లేచి బయటికి వెళ్ళగానే అందరూ తన వైపు ఆశ్చర్యంగా చూడటం గమనించి ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంది అనుపమ. ఏం జరిగిందో కూతురుని అడుగుతానని కృష్ణవేణి అనటంతో, వద్దక్కా, 4 రోజులుంటే వాళ్లే ఒకరికొకరు అర్థం చేసుకుంటారులే అని అడగనివ్వకుండా ఆపేసింది. గలగలా మాట్లాడే అనుపమ అత్తగారింట్లో సీన్ చూసి మైండ్ పోయింది. 10 మాటలు మాట్లాడితే ఒక్కసారి మాట్లాడతారు. అది కూడా క్వశ్చన్ తనే వేసుకుని ఆన్సర్ కూడా తనే చెప్పేసుకుంటే ఎగ్జామ్లో ఎస్ are no లాగా ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చిన్నగా చెబుతారు. అత్తగారైతే మూకీ లాంగ్వేజ్లో PhD చేసినట్లున్నారు. వామ్మో, ఆవిడైతే ఎస్ are no కూడా ఎందుకు దండగా అనుకుంటుందేమో, ఓన్లీ తల తిప్పుతుంది అంతే. ఈ సైలెన్స్ డ్రామాతో అనుపమకి పిచ్చెక్కిపోయింది. ప్రేమ్ అంత సైలెంటుగా ఎందుకుంటాడో అప్పుడు అర్థమైంది. లీవ్ పెట్టి చాలా రోజులవటంతో ప్రేమ్ హైదరాబాద్ బయలుదేరుతూ, నేను ఫ్లాట్ చూసి వచ్చి నిన్ను తీసుకుని వెళతాను అని అనుపమకి చెప్పాడు. వీళ్ళతో 4 రోజులుండేసరికి తనకి కూడా మాట్లాడటం వచ్చు అని మర్చిపోయిందనుకుంటా. సరే అన్నట్లు తలూపింది అనుపమ. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు ప్రేమ్.
ప్రేమ్ వెళ్ళిపోయాక అక్కడ ఉండాలని లేక మామగారిని అడిగి వాళ్ళ ఇంటికి వచ్చేసింది. అనుపమా, నిన్న అల్లుడు గారు వెళ్ళారో లేదో, ఈరోజు నువ్విలా వచ్చేశావు అని తెలిస్తే ఆయన ఏమైనా అనుకోరా? మీ అత్తయ్య మామయ్యలైనా ఏమైనా అనుకుంటారు కదా. మా అబ్బాయి లేకపోతే ఒక్క రోజు కూడా ఉండలేదు అని అంటూ కూతురిని కోప్పడింది కృష్ణవేణి. ఏంటమ్మా అనుకునేది? ఇంకో 4 రోజులు నేను అక్కడే ఉంటే నన్ను చూడటానికి నువ్వు డైరెక్ట్గా పిచ్చాసుపత్రికి రావాల్సి ఉంటుంది. వామ్మో, ఆ సైలెన్స్ను నేను భరించలేను తల్లోయ్. ఒక్కళ్ళు కూడా గట్టిగా 4 మాటలు మాట్లాడరు. ఆ టీవీ కూడా సౌండ్ ఉందో లేదో అన్నట్లుగా, సినిమా చూస్తున్నారో లేదో అర్థం కానట్లుగా ఉంటుంది. అది వాళ్లకు వినిపించి నాకు వినిపించటం లేదంటే నాకు చెవుడు వచ్చిందేమో అని డౌట్ వచ్చింది. నీకు దండమమ్మా, నన్ను అక్కడికి వెళ్ళు అని మాత్రం చెప్పకు, నాకు పిచ్చెక్కేలా ఉంది అని అంది అనుపమ. కూతురు అత్తగారింటికి వెళ్ళను అని మొండికేసి కూర్చునేసరికి చేసేది ఏమీ లేక సైలెంట్గా ఉండిపోయింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. అలాంటిది కూతురికి మొగుడు ధ్యాసే లేదు. తినటం, టీవీ చూడటంతోనే సరిపోయేది. దాంతో కృష్ణవేణికి మనసులో దిగులు మొదలైంది. ఇంతలో ఫ్లాట్ దొరకకపోవటంతో ఇండివిడ్యువల్ హౌసెస్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ తీసుకుని అనుపమని తీసుకుని వెళ్ళాడు. ప్రేమ్ వాళ్ళ బాబాయ్ గారమ్మాయి వచ్చి పాలు పొంగించి వెళ్ళిపోయింది. కొత్త ఫర్నిచర్ కొని సామానంతా సర్దుకునే వరకు ఉండి వియ్యపురాళ్ళు ఇద్దరూ కూడా తిరిగి వెళ్ళిపోయారు. అంత ఇంటిలో అనుపమ ఒక్కటే ఒంటరిగా ఉండటంతో తప్పక ప్రేమ్తో మాట్లాడాల్సి వచ్చేది. అలా మాట్లాడటం అలవాటై మెల్లగా వారి మధ్య దూరం తగ్గటం మొదలైంది. సాటర్డే సండేలో అనుపమని బయటకు తీసుకుని వెళ్ళటంతో మెల్లిగా ఇద్దరి టేస్ట్లు, అభిరుచులు, ఇష్టాలు ఒకరివి ఒకరు తెలుసుకున్నారు. ఇండివిడ్యువల్ హౌస్ కావటంతో వాచ్మెన్ కూడా ఉండేవాడు కాదు. నైట్ టైం గేటు ఎవరు ఓపెన్ చేస్తే వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ మళ్ళీ గేట్ లాక్ చేయాలి. ప్రేమ్కి నైట్ షిఫ్ట్ టైంలో బయటికి వెళ్ళగానే అనుపమ గేట్ లాక్ చేసి వాళ్ళ ఫ్లోర్కి వెళ్ళే వరకు ప్రేమ్ గేట్ ముందే ఉండటం చూసి ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అని అనుకునేది. తను వెళ్ళి వాళ్ళ డోర్ ముందు నిలబడగానే కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళేవాడు. మొదట్లో అనుపమకి ప్రేమ్ అలా ఎందుకు చేస్తున్నాడో అర్థమయ్యేది కాదు. రాను రాను అతని మనసు అర్థం చేసుకోవటం మొదలుపెట్టింది. తను పైకి వెళ్ళే వరకు తన కోసమే ఆగుతున్నాడు అని అర్థమై తరువాత చిన్నగా నవ్వుకునేది. చాలా కేరింగ్గా ఉంటాడు. ఏది మాటలతో చెప్పకపోయినా చేతలతో చూపిస్తాడు.
అనుపమకి ప్రేమ్లోని ఈ యాటిట్యూడ్ మెల్లగా నచ్చటం మొదలైంది. ప్రేమ్ ఫ్రెండ్ మ్యారేజ్ రిసెప్షన్కి అనుపమని తీసుకుని వెళ్ళాడు. అక్కడ అందరికీ అనుపమని పరిచయం చేశాడు. శారీ కిందకి కట్టుకోవటంతో కాలుకు తగిలి వెనక్కి పడబోయింది అనుపమ. అది గమనించిన ప్రేమ్ వెంటనే అనుపమని పట్టుకున్నాడు. ఆల్మోస్ట్ పడిపోయాను అని డిసైడ్ అయిపోయిన అనుపమ కళ్ళు తెరిచి చూసేసరికి ప్రేమ్ చేతుల్లో ఉండటం చూసి దేవుడా బతికిపోయాను అని అనుకుని చుట్టూ చూసింది. ప్రేమ్ ఫ్రెండ్స్ అందరూ ఇటే చూస్తున్నారు. What a lucky couple అని అంటూ క్లాప్స్ కొట్టడం మొదలుపెట్టేసరికి అనుపమని అనుకోకుండా సిగ్గు ముంచేసింది. మొహం కనిపించకుండా దాచుకోవటానికి ప్రేమ్ వైపు తిరిగి నిలబడింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని దగ్గరికి తీసుకున్నాడు. రిసెప్షన్ నుంచి బయటికొచ్చి ఇంటికి వచ్చే టైంలో ప్రేమ్ అనుపమ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. తొలిరాత్రి రోజులాగా చల్లబడలేదు కానీ సిగ్గుతో మాత్రం ముడుచుకుపోయి అతని భుజం మీద తన తల వాల్చింది అనుపమ. ఇంటికి వెళ్ళి కారు పార్కింగ్ చేసి డోర్ కీస్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే ప్రేమ్ అనుపమని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ప్రేమ్ సడన్గా అలా ఎత్తుకుంటాడని ఊహించని అనుపమ అరిచి ప్రేమ్ వైపు చూసి సిగ్గుతో తలను తిప్పుకుంది. బెడ్రూంలోకి వెళ్ళిన ప్రేమ్ అనుపమ వైపు చూసి, ఇది నాకు 11వసారి, పర్వాలేదా అని అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే అనుపమకు సిగ్గు నవ్వు ఒకేసారి వచ్చి ప్రేమ్ చుట్టూ చేతులు వేసింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని కౌగిలించుకొని, పెళ్లి చూపుల రోజు నిన్ను నీ యాటిట్యూడ్ని చూసి ఈ పెంకి పిల్లని ఎలా హ్యాండిల్ చేయాలి దేవుడా అని అనుకున్నాను. పర్వాలేదు, దేవిగారు త్వరగానే కరుణించారు అని అన్నాడు ప్రేమ్. త్వరగా ఎక్కడా, 6 నెలలైపోయిందిగా అని అంది అనుపమ నవ్వుతూ. ఈ 6 నెలలు నన్ను దూరం పెట్టినందుకు పనిష్మెంట్ ఏమిటో తెలుసా? ఇప్పుడు చెప్పను, రేపు చెబుతాను. ఇక మాటలతో టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు అని అంటూ అనుపమను చుట్టేశాడు. ఆ రోజు నుంచి వారి మధ్య దూరం అనే మాటకు తావు లేకుండా పోయింది. ప్రేమ్ ప్రేమలో అనుపమ ఎంతలా మునిగిపోయిందంటే కృష్ణవేణి పండుగకు పిలిచినా సరే మా ఆయనకి లీవ్ లేదు, నేను రాలేను అని ఖచ్చితంగా చెప్పేసేది. అది విన్న కృష్ణవేణి, దీని దుంపతెగ, ముందేమో కాపురానికి వెళ్ళమంటే వెళ్ళను అని గొడవ చేసింది. ఇప్పుడేమో మా ఆయనకి లీవ్ లేదు రానంటుంది. ఈ ఆడపిల్లలు అంతేనమ్మా, పెళ్ళంటే వద్దు వద్దు అంటారు, పెళ్ళయ్యాక మా ఆయన మా ఆయన అంటారు అని అనుకుని మనసులో నవ్వుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయానే అని బాధపడింది.
ప్రేమంటే ఏమిటో తెలియకుండానే తన లైఫ్ అయిపోయింది అనుకున్న అనుపమకి అసలు ప్రేమంటే ఏమిటో ప్రేమ్ని చూశాకే అర్థమైంది. ఎక్కువ మాట్లాడకపోయినా తన ప్రేమని చేసే పనులలో స్పష్టంగా చూపిస్తాడు. అతని కేరింగ్, ఆప్యాయత అన్నీ చూసిన తర్వాత అనుపమ మనసులో ఇదే కదా లవ్ అంటే అని అనుకుంది. అప్పుడు అమ్మ మాట వినకుండా ఈ పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఎంతగా ప్రేమించే మనిషిని దూరం చేసుకునేదానిగా. Thank you అమ్మా, thank you so much అని అనుకుని ఇంతకంటే ఎక్కువగా తనను ఎవరూ ప్రేమించలేరని అర్థం చేసుకుని ప్రేమ్ని ముద్దుల్లో ముంచేస్తూ పెళ్లి తర్వాత భార్యని కూడా బాగా ప్రేమించవచ్చని ప్రూవ్ చేశావు బంగారం అని అంటూ ప్రేమ్ మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా చూసింది అనుపమ. పెళ్లి తర్వాత భర్త భార్యని, భార్య భర్తని అర్థం చేసుకుని కలిసి బతకటంలోనే అసలైన ప్రేమ దాగి ఉంటుంది బంగారం అని అంటూ అనుపమ రెండు బుగ్గలు గట్టిగా లాగాడు ప్రేమ్. వారి దాంపత్య జీవితం ఇలాగే హాయిగా సాగిపోతుంది.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.